ప్రకృతి వ్యవసాయ విధానం తక్కువ పెట్టుబడితో కాస్త శ్రమ చేస్తే మెరుగైన రాబడి సాధించేందుకు తోడ్పాటునిస్తుంది. ప్రధానంగా ఈ సాగులో రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలే ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఈ సూత్రాల ఆధారంగానే భూమి సారం పెరగడంతో పాటు ఆరోగ్యకరమైన ఉత్పత్తులు సమకూరుతాయి. ఈ విషయాలను పరిగణలోకి తీసుకున్న రైతాంగం ఈ విధానాన్ని అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు. రైతు బావరాజు వెంకటరమణ మూడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. డిగ్రీ పూర్తి చేసిన తను వ్యవసాయంపై మక్కువతో పొలంబాట పట్టారు. ఈ క్రమంలో తనకున్న ఎకరా ఇరవై సెంట్ల విస్తీర్ణంలో ఏ గ్రేడ్ ఏటీఎం మోడల్ అనుసరిస్తూ మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బావరాజు వెంకటరమణ, పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం అలంపురం గ్రామం నుంచి అండి. నేను మూడు సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. నేను బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చదువుకున్నానండి. నాకు వ్యవసాయం చేయడం అంటే ఫస్ట్ కాడి నుంచి కొంచెం మక్కువ అండి. ఆ మక్కువతోటే రసాయనాలు వాడకూడదని నేను ప్రకృతి వ్యవసాయం చేయాలని ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చానండి. నేను
దీనిలో భాగంగా ఎకరా విస్తీర్ణంలో ఏ గ్రేడ్ పద్ధతిలో వరితో పాటు పలు రకాల పంటల సాగుకు నిర్ణయించుకున్నారు. దీనికి అనుగుణంగా ఆర్డీఎస్లో భాగంగా నవధాన్యాలతో పాటు పలు రకాలైన పంటలు వేసుకున్నారు. ఇరవై రోజుల తరువాత ఈ పంటలను పశుగ్రాసానికి వినియోగించి అనంతరం ఘనజీవామృతం వేసి కలిదున్నారు. తరువాత అప్పటికే సిద్ధం చేసిన వరి నారును లైన్ షోయింగ్ విధానంలో నాటుకున్నారు. ఇదే సమయంలో గట్లు వెంబడి జీవ వైవిధ్య పంటలైన కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి, ఎర్రపంటలు వేసుకున్నారు.
ఏ గ్రేడ్ ఏటీఎం రెండు మోడల్ కింద వేసుకున్నానండి. అందులో ఏ గ్రేడ్లో వచ్చేసరికి ప్రధాన పంటగా వరి తీసుకున్నానండి. దాంతోపాటు బయోడైవర్సిటీ క్రాప్స్ కింద అరటి, కొబ్బరి వేసుకున్నానండి. అలాగే ఏటీఎంలో వచ్చేసరికి వంగ, మిర్చి, టమాటాతో పాటు మునగ పంటలు కూడా వేసుకున్నానండి.
ఈ పంటలకు పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా పంటలో ఉత్పత్తి పెంచేందుకు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణాన్ని మూడు దఫాలుగా పిచికారీ చేసుకున్నారు. దీంతో పాటు కలుపును నియంత్రించేందుకు అజోలా వేసుకున్నారు. ఈ విధంగా సంస్థ రూపొందించిన సార్వత్రిక సూత్రాలను సాగులో అమలు చేశారు.
నేను జీవ ఉత్ప్రేరకాలుగా కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం, అలాగే ద్రవజీవామృతం, ఘనజీవామృతం వాడుతున్నానండి. ఇవి వాడడం వల్ల బాగా మొక్క అనేది గ్రోతింగ్ బాగా వస్తుందండి. పూత పిందె దశలో కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం వాడడం వల్ల పంట దిగుబడి కూడా బాగా పెరుగుతుందండి. అలాగే పురుగులు తెగుళ్ళ కోసం కషాయాలు, కల్చర్లు వాడుతున్నానండి. కషాయాలు వాడడం వల్ల పురుగులన్నీ కూడా గుడ్డు దశలోనే నేమాస్త్రం పిచికారీ చేయడం వల్ల అదుపు చేయగలుగుతున్నామండి. ఒకవేళ మిస్ అయినా కూడా కొంచెం పెద్ద పురుగులు అయితే కనుక అగ్నాస్త్రం పిచికారీ చేసి అదుపు చేయగలుగుతున్నానండి. అలాగే తెగుళ్ళకి వచ్చేసరికి మాగుడు, పొడ తెగులని, అలాగే అగ్గి తెగులు, ఇలాంటి తెగుళ్ళన్నింటినీ కూడా మొదటి దశలోనే పూర్తిగా కంట్రోల్ చేయగలుగుతున్నానండి. అలాగే దిగుబడి అనేది బాగా వస్తుందండి. బయోకల్చర్స్ వాడడం వల్ల తెగుళ్ళన్నింటినీ కూడా ఆపగలుగుతున్నామండి. అలాగే అజోల్లా వాడడం వల్ల నత్రజని బాగా పెరిగి మొక్కలు ఆరోగ్యంగా ఉంటున్నాయండి.
ఈ క్రమంలో వరిలో ఒక్కో దుబ్బుకు ఇరవై వరకు పిలకలు వచ్చాయి. అదేవిధంగా తెగుళ్లు సైతం దూరమయ్యాయి. ఇదే కాకుండా గట్లుపై సాగు చేసిన పంటల నుంచి నిరంతరం ఆదాయం సమకూరుతోంది.
ఇప్పుడు ఈ కషాయాలు, జీవ ఉత్ప్రేరకాలు వాడడం వల్ల మనకి ఖర్చు అనేది చాలా తగ్గుతుందండి. ఇది మనకు పెట్టుబడి చాలా తక్కువ అవుతుందండి. అలాగే దిగుబడి కూడా కెమికల్ రైతు కన్నా మనకి ఒక రెండు బస్తాలు ఎక్కువే పండుతుంది తప్ప తగ్గట్లేదండి. అలాగే ఖర్చులు తక్కువ అవుతున్నాయి, గింజ నాణ్యత కూడా బాగా వస్తుందండి. అలాగే దీనివల్ల పర్యావరణం కూడా బాగుంటుందండి, మన ఆరోగ్యం కూడా బాగుంటుందండి. అలాగే ప్రతి రైతు కూడా ఇలా ప్రకృతి వ్యవసాయం చేయాలని కోరుకుంటున్నానండి.
ఈ ఉత్పత్తులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని విక్రయిస్తున్నారు. ఈ విధంగా నెలకు రెండు నుంచి మూడు వేల వరకు అదనపు రాబడి సాధిస్తున్నారు.
ఏ గ్రేడ్లో ఏటీఎంలో నేను పండించుకున్న పంటలు ఇంట్లో వాడుకోగలుగుతున్నానండి. అలాగే బయట అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం వల్ల వచ్చిన డబ్బులతోటి పెట్టుబడిగా కూడా ఉపయోగపడుతుందండి నాకు. ఇది పెట్టుకోవడం వల్ల తక్కువ ఖర్చుతో దిగుబడి అనేది ఎక్కువగా దిగుబడిని నేను తీసుకోగలుగుతున్నానండి.
వీటితో పాటు భూమి సారవంతంగా మారి వానపాములు వృద్ధి చెందాయి. దీనివల్ల నామమాత్రపు పెట్టుబడితో పంట చేతికొస్తోంది. కేవలం సాగులో రాజీలేని సూత్రాలను అమలు చేయడం వల్ల మెరుగైన ప్రయోజనాలు సాధించారు. ఈ విషయాలను గమనిస్తున్న తోటి రైతాంగం వెంకటరమణను అనుసరించేందుకు నిర్ణయించుకున్నారు.
ప్రకృతిలో మనం పండించుకోవడం వల్ల మన ఆరోగ్యం అనేది బాగుంటుందండి. కెమికల్ రైతులకి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ప్రకృతి వ్యవసాయంలో పండించుకొని పెట్టుబడి అనేది తగ్గించుకొని మనం ఆరోగ్యంగా ఉండి పది మందిని ఆరోగ్యంగా ఉండేలా చూడడానికి మీరందరూ నాకు సహకరిస్తారని నేను కోరుకుంటున్నానండి.